పోతే నెత్తిన ఎంటికలు ఉండవు ఈసారి. కోడిగుడ్లే ఈసారి గుర్తు పెట్టుకోండి. చంద్రబాబు
మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు మా నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ వెంకటాచలం మండలం చౌటపాళెం గ్రామంలో ఇంటింటికి బాదుడే బాదుడు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మేము గడప గడపకు పోయి ఇక్కడుండే ప్రజలకి పాంప్లెట్ ఇచ్చి, అమ్మా, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పటి రేట్లకి ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు రేట్లకి తేడా చూడంటే వాళ్ళే విపరీతంగా స్పందిస్తూ, నిజమే నాయనా, ఈరోజు మా ఒళ్ళు బాతున్నాడు, ఒక్కసారి అవకాశం అని చెప్పి, ఏదోలే రాజశేఖర రెడ్డి కొడుకు అని చెప్పి ఒకసారి ఒక అవకాశం ఇస్తే ఈరోజు మమ్మల్ని చాలా ఇబ్బంది పాలు చేశాడు. అన్నీ పెంచేశాడు, నిత్యావసర సరుకులు పెంచేశాడు, గ్యాస్ పెంచాడు, డీజిల్ పెంచాడు, విద్యుత్ ఛార్జీలు పెంచాడు. మా పిల్లకాయలకి ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, అన్ని విధాలా మేము ఇబ్బందులు పడుతున్నాం. ఈసారి అతనికి తగు బుద్ధి చెబుతామని చెప్పి ప్రజలే మాకు చెప్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం, పశ్చిమ గోదావరి జిల్లాల్లో, కడప, కర్నూలు, అనంతపూర్ జిల్లాల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రచారానికి బయలుదేరితే జనాలు, వచ్చే జనాలు దీని ఇదే జగన్కి అంతిమం. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఇదే ప్రారంభం. ఆ వచ్చిన జనాలు కూడా స్వచ్ఛందంగా నిన్న జేసీ దివాకర్ రెడ్డి గారు చెప్పారు, ఇంతకుముందు మీటింగులు అంటే, రాజకీయ మీటింగులు అంటే మేము ఎంతో కొంత ఇస్తే కానీ వచ్చేవాళ్ళు జనాలు. ఈరోజు ఎవరం ఏది లేకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు అని పిలుపునిస్తేనే ఈ జనం వచ్చారంటే అప్పుడే మనకి అర్థమవుతుంది ఈ జగన్ ఇంటికి పోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయని అని చెప్పి ఆ పెద్ద ఆయన చెప్పాడు. ఆయన ఉన్నది ఉన్నట్టు మాట్లాడే మనస్తత్వం గల నాయకుడు.
జేసీ దివాకర్ రెడ్డి గారు. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి టైం అయిపోయింది. ఈ 3 సంవత్సరాల్లోనే జనాలు విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడిని ఆశీర్వదించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మేము కూడా గ్రామాల్లో పర్యటిస్తూ మా నియోజకవర్గం సర్వేపల్లి నియోజకవర్గంలో చంద్రమోహన్ రెడ్డి గెలుపు.